ఆహార విషయంలో వాణిజ్యీకరణం జరిగింది. గోధుమలేమిటి, బియ్యం ఏమిటి, పాలేమిటి, చక్కెర ఏమిటి, పిచ్చి పిచ్చిగా తింటున్నారు. వైజ్ఞానికంగా జీవరాసాయనిక శాస్త్రం ప్రకారం రక్తంలో చక్కెర ఎక్కువైతే హోమియోస్టాసిస్ అంటారు, సమతూలం, గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్. ఇంకే పనులు సరిగ్గా జరగవు. As simple as that. So rice, బియ్యం అంటే వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర తింటే మీ చక్కెర గ్లూకోజ్ అంశము ఎక్కువ అవుతుంది. అది ఐదు గ్రాముల కంటే ఎక్కువ ఉండకూడదు రక్తంలో. సో నేను పుట్టాను, ఇరవై ఆరు సంవత్సరాలు అయిన తర్వాత ఈ ఆలోచన వచ్చింది, ఒరే ఏంట్రా అందరూ తిని రక్తంలో ఎక్కువ అవుతుంది గ్లూకోజు, అయినా ఎవడు పట్టించుకోవట్లేదు, ఎవడు పట్టించుకోవట్లేదు. ఎక్కువైన రక్తంలో చక్కెరని ఏం చేయాలి? మన దేహంలో జెనెటికలీ కొలెస్ట్రాల్గా మార్చచ్చు, ఒక ప్యాత్వే ఉంది. ట్రైగ్లిసరైడ్స్గా మార్చచ్చు, ఇంకొక పాత్వే ఉంది. సో తనకు తెలిసింది ఏముంది, దాన్ని చేయడం మొదలు పెడుతుంది. ఆ కొలెస్ట్రాల్ ఎక్కువైతే ఏమవుతుంది నాకు ఇష్ట నాకు తెలియదు, I don't care. Glucose ఎక్కువైంది, గ్లూకోజ్ నుంచి కొలెస్ట్రాల్ చేసేదానికి నా దగ్గర ఒక మార్గం ఉంది, ఒక పది మందిని ట్రైనింగ్ చేశాను, అది చేస్తూ ఉంటాను నేను. దాని తర్వాత ఎక్కువైతే దాన్ని ఏం చేయాలో ఇంకొకటి చూసుకోవాలి. ఇలా అనేక లక్షల జీవరసాయనిక క్రియలు మన దేహంలో జరుగుతున్నాయి. ఒకదానికొకటి కొండి ఉంది. ఈ కాంప్లెక్స్ సిస్టమ్ని డిస్టర్బ్ చేసేది మొదటిగా ఆ గ్లూకోజ్ కాన్సన్ట్రేషన్. సో మొదటిగా మీరు చేయాల్సిన పని ఏంటి? ఆ రైసు, ఆ బియ్యము, ఆ గోధుమలు, ఆ చక్కెర తినకుండా ఉండడం అతి ముఖ్యం అనేది మీ తలకు పోవాలి. ఓ ఇన్ని సంవత్సరాలు తిన్నందుకే రోగాలు వచ్చాయి, ఇప్పుడు తినద్దని చెప్తుండేది అందుకే. Low carb, low carb, carbohydrate లేకుండా జీవం లేదు ఈ భూమి మీద. It is that glucose that has to be burnt and carbon dioxide has to be released and energy has to be trapped. So మీరు ఫ్యాట్ తింటాము, ఆ బర్గు ఎవరు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు low carbs, low carb. Low carbs is not the right metabolism, it is secondary metabolisms. Primary metabolism is carbohydrate metabolism. There is nothing other than that. All over the జీవరాశుల్లో మొత్తం మాంసాహారుల్లో కూడాను గ్లూకోజే బర్న్ కావాలి. This is fundamental basic biochemistry. No one can deny this. So it is this cycles of different different జీవరసాయనిక క్రియల సరమాలలన్నీ కలిపి చివరికి బ్యాలెన్స్లో ఉండాలంటే అతి ముఖ్యమైన బ్యాలెన్స్ గ్లూకోజ్ బ్యాలెన్స్. రక్తంలో రక్తంలో గ్లూకోజ్ రానే రావాలి, లేకుండా ఏ పని జరగదు. అంటే గ్లూకోజే నీకు రోగము, గ్లూకోజే నీకు ఆరోగ్యం. దాన్ని బ్యాలెన్స్ చేయటమే అతి ముఖ్యం. ఎవడు బ్యాలెన్స్ చేస్తాడు? Fibre rich foods. కిరణజన్య సంయోగ క్రియ ఈ భూమండలంలో జరుగుతుందంటే అది సి ఫోర్ గ్రాసెస్లోనే అతి ఎక్కువగా జరుగుతుంది. మీరు అనుకుంటున్నట్టు మామిడి చెట్లు, చింత చెట్లు, ఆ రావి చెట్లు దానిలో జరగట్లేదు. That is C three photosynthesis. అంటే అన్నీ దగ్గరగా అన్నీ కుదుర్చుకుంటే అది జరుగుతాయి. C four photosynthesis does happen whether you like it or not. ఆ గడ్డి పూచలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా పెరగగలిగేటివి. యాక్చువల్లీ గడ్డి పూచల్ని నిజంగా మనం వర్ణించాలంటే స్వయంభో అనొచ్చు. అవంతకవే, ఎవ్వరి ఆసరా లేకుండా నాలుగు చుక్కల నీళ్లు వాతావరణంలో ఉంటే పీల్చుకొని ఆ గడ్డి పూచలు తమ వెనకలు ఉన్న హైగ్రోస్కోపిక్ బ్యాక్టీరియా వల్ల తమ తమ పనులు చేసుకునే అతి అద్భుతమైన జీవగుణం ఉండేది ఈ నాలుగు సి ఫోర్ గ్రాసెస్ అంటారు. అంటే ఆక్సాలో అసిటిక్ యాసిడ్ నుంచి గ్లూకోజ్ తయారు చేస్తుంది. ఆ క్రమంలో పీచు పదార్థాన్ని ధాన్యంలో నింపడమే అతి అద్భుతమైన విషయం. ఆ పీచు పదార్థమే మీ రక్తంలోకి గ్లూకోజ్ని నిదానంగా నియంత్రణతో పంపించేదానికి వెసులుబాటును కల్పిస్తుంది. ఇది అతి ముఖ్యమైన అంశం. జీవాన్ని జీవంగా చూసి దేవుడు ఎలా ఇచ్చాడు అని అర్థం చేసుకుంటే మనం చేసే ఈ బూటకపు పనులన్నీ అర్థమవుతాయి. నేను కాఫీ తాగుతాను, నేను గుడ్లు తింటాను, నేను మాంసం తింటూ నేను ఏమి ఏదో ఉన్నాయి, దేవుడు చూసుకుంటున్నాడు, విషాల్ని తీసేయగలుగుతున్నాడు. That's why you are living. How are you living is more important. So అర్థం చేసుకోండి. నేను కామన్ మ్యాన్కి ఈ విషయాల్ని, ఈ వైజ్ఞానిక విషయాన్ని ఎలా అందజేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది సంక్లిష్టము, సంకీర్ణము. It's very complex and complicated. నాకేమన్నా కానీ నాకు ఇది బాగా కావాలి. ఎలా బాగా అవుతుంది? ఈ సంక్లిష్టమైన స్థితిలో ఉన్నావు నువ్వు. అన్నిటినీ విశ్లేషణ చేయాలి. నీవు ఏమీ తెలియని రైతు బిడ్డవైనా కానీ అదే ప్రాబ్లమే, because you have been in the system. So అందుకే ఆహారం సరిగ్గా ఉండాలి. ఆహారం అంటే ఏమిటి అర్థం చేసుకో. ఇంతవరకు ఎవ్వరూ ఆహారాన్ని నిర్వచించే పని చేయలేదు. నేనేం చేసేసానని చెప్పట్లేదు, చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాను గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా. అద్భుతం ఏంటంటే నాకు తెలిసిన ఈ చిన్న విషయాల్ని పాటించగలిగిన వాళ్ళు ఈ భయంకరమైన రోగాల నుంచి బయటపడేదానికి వీలవుతుంది అని గట్టిగా ఉదాహరణలు మాకు కనిపిస్తూ వస్తున్నాయి. ఈ ప్రస్థానంలో నేను నేర్చుకున్నది అది. మొన్న ఒక బుద్ధిమాంద్య పిల్లలని ఇలా ఇలాగే ఏదో అంటున్నారు. I don't think she బుద్ధిమాంద్యం, she actually body సరిగ్గా కాలేదు. పాప పాపోడు పొట్టలో పుడుతున్నప్పుడు అంటే ఆ పిండం అండము పిండమయ్యి పిండము పెరుగుతున్నప్పుడు కావాల్సిన ఆ ముడి సరుకు పదార్థాలు సరిగ్గా లేకుంటే ఈ ఈ ఇబ్బందులు అవుతున్నాయి. అది బుద్ధిమాంద్యం కావచ్చు, శరీరంలో వికలచేతనం అని ఏదేదో పేర్లు పెట్టుకుంటున్నాం. అవన్నీ సరి అయిన ఆహార పదార్థాల నుంచే ఈ దేహం సృష్టించబడుతుంది. దేహంలో ఉన్న protein, fatty acid, whatever chemicals that you have named, all are created by what goes into your mouth. అక్కడి నుంచే కావాలి. బట్ నీ పరిధిలో, నీ ఇంట్లో, నీ వంటింట్లో నువ్వు మార్పులు చేసుకోగలిగితే ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ విషయాన్ని మేము స్వతహాగా మా కుటుంబంలో పాటించే అద్భుతంగా ఉన్నాం మేము. అర్థమవుతుందా నేను చెప్పేది? సో రోగం వచ్చింది మీ తప్పు కాదు, మీకు తెలియకుండా వచ్చింది. కానీ రోగం పోవాలంటే తెలిసే పోగొట్టుకోవాలి. ప్రజ్ఞాపూర్వకంగా మీరు జీవన శైలిని మార్చుకుంటే మాత్రమే జరుగుతుంది. ఈ వ్యవస్థ మీకు ఏమీ లాభం చేకూర్చదు. ఆ ప్లాస్టిక్ కప్పులో వేడివేడి నీళ్లు వేసి కాఫీ చేసి తిత్తాడు, ఎనిమిది నిమిషాల తర్వాత తినండి నూడిల్స్ తెచ్చిస్తాడు. అది సోకాల్డ్ ఫుడ్ టెక్నాలజీ ఎంతో రీసెర్చ్ చేసి డెవలప్ చేశారంట. Can you believe this nonsense? But it's going on. అరే ఒక డబ్బాలో రెండు పూరీలు చేసుకొని తీసుకెళ్ళంటారా అంటే ఎవడు ఏ ఎవడు తీసుకెళ్తాడు? అరికల పిండి తీసుకోండి, ఒక రెండు గంటలు నానబెట్టండి, దానికి కొత్తిమీర, ఎర్రగడ్డలు, ఏదో మీ ఇంట్లో ఉన్న కూరగాయలు నాలుగు సన్నగా కట్ చేసి ఇంకొక పది నిమిషాలు నానబెట్టి, కావాలంటే మంచి ఎద్దుగాను నూనెలో వడల్లాగా చేసుకోండి, ఒక పదో ఇరవయో. లేదు నాకు నూనె ఇష్టం లేదంటే మెల్లిగా రొట్టె మామూలుగా ఇనుప పెన్నె మీద తట్టండి, సన్న మంటలో ఒక పది నిమిషాలు పెడితే గట్టిగా రొట్టెలాగా తయారవుతుంది. దాన్ని ఒక ఇరవై చేసుకుని డబ్బాలో వేసుకోండి, అవి మూడు రోజులు ఉన్నా కానీ పాడుకావు. పోతూ ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు రెండు తినండి. ఇన్ఫ్యాక్ట్ ఈ అరికెలతో చేస్తే మీకు ఆకలి కూడా కాదు. పొద్దున్న నాలుగు వండారనుకో రొట్టెలు, సాయంకాలం వరకు ఆకలి కాదు. ఫినిష్డ్. ఏం చేసుకోలేరా? ఏ నేను డాక్టర్ని, నేను సీఈఓని, అవంతా ఎట్లా చేస్తాను నేను? నువ్వు సీఈఓ అయితే ఏమి, నీ గుదద్వారం నుంచి నోటి వరకు ఉండేదానికి నీకు సీఈఓ అని తెలియదు దానికి. ఇది నిజం. సో ఆడంబరాలకు పోవద్దండి. You are not something big. When nature లాలాజలం నోట్లో ఉంది, అక్కడ ఒక్క పెప్టిడేసు లేదు. నీ ప్రోటీన్ని జీర్ణం చేసుకునేదానికి ఒక్క నయా పైసా వ్యవస్థ లేదు నీ నోట్లో.
ఎవరైతే ప్రకృతి పరంగా జీవనాన్ని సాగిస్తారో వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. ఇంకెవ్వరికీ సాధ్యం లేదు, లేనే లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.